పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో గడియార స్తంభం సెంటర్ దగ్గర ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల దగ్గర ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మద్దుల వెంకట కోటయ్య ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విగ్రహాలకు పూలదండలు వేసి ఆయన చేసినటువంటి సేవల గురించి తెలియజేయడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో బీసీ నాయకులు ఉప్పాల భాస్కర్రావు, కొండ్రముట్ల నాగేశ్వరరావు, తుర్లపాటి వెంకట నాగేష్, దేవరకొండ నాగేశ్వరరావు, పంజ వంజ ముత్తయ్య తదితర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్గంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు కోరుకున్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు, కింద ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా సమానంగా ఉండాలి, అగ్రవర్ణాలటువంటి జాతులతోటి కలిసి ముందుకు నడవాల్సిన బాధ్యత ఉందనేది ఉద్దేశం మీద ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారు సంఘటితం చేయాలి బీసీలందరినీ, బలహీన వర్గాల వారు, పేదవారిని, స్త్రీలను ముఖ్యంగా, ఆ రోజు స్త్రీలని ముఖ్యంగా వారు చిన్న వయసులోనే ఉంటారు, అటు ప్రభుత్వం వస్తుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి ఎవరైతే ప్రభుత్వం రావాలనుకుంటే బీసీల పైన వారు ప్రేమ చూపించినట్టు సవితి ప్రేమ చూపించి మనల్ని మభ్య పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ప్రత్యేక బీసీ చట్టాన్ని కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద డిమాండ్ చేసి కులగణన చేసి మాకు రావాల్సిన వాటాన్ని మాకు ఇవ్వాలి. ఏదైతే పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈ రోజు 42% బీసీ రిజర్వేషన్ పంచాయతీలో ఇస్తుందో, అదే విధంగా రాబోయే పంచాయతీలో ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి 50% బీసీలు ఉన్నారు. దాని తగ్గట్టుగా 40 పెంచకుండా 42% మనకు కూడా కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి బీసీ నాయకులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియాకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
తొలి సామాజిక విప్లవకారుడు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే మరి విద్యతోనే అభివృద్ధి అని చెప్పేసి నాటి రోజుల్లోనే 200 సంవత్సరాల క్రితమే మరి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే. ముఖ్యంగా మరి ఈ యొక్క జయంతి సందర్భంగా మరి బీసీలకు సంబంధించి మరి తెలంగాణలో 42% రిజర్వేషన్ బిల్లు పాస్ చేసి మరి కేంద్రానికి పంపించారు. అలానే ఆంధ్రప్రదేశ్ లో కూడా మరి అసెంబ్లీలో మరి బీసీ కులాలకు ప్రస్తుతం 51%, 51.69% 2024 లెక్కల ప్రకారం మరి జనాభా ఉంది, బీసీల జనాభా. మరి 42% రిజర్వేషన్ ని మరి అసెంబ్లీ ఆమోదించి మరి వాళ్ళు కూడా కేంద్రానికి పంపించాల్సిందిగా.
కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులలో చట్టాల అమలు కాదా మా సంతకముండాలు. వేదనయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు. వేదనయ్య బానిసత్వం పోయి దేశం నేలాలు. వేదనయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు. వేదనయ్య బానిసత్వం పోయి దేశం నేలాలు. పల్లె రంగులు అద్ది బట్టనే చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పనిచేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలు. కాలికి గజ్జెలు గట్టి గొంతెత్తే కళాకారులల్లో పార్లమెంటుకు
నగలు అద్దుకు అందం, మంగలి కత్తెర మనలా చేసిన శుభ్రం, పద్మశాలి నేతన్నల బట్టల వర్ణం, వేరంగుల కుట్టుకలతో మెరుసును దేహం, ప్రతి వస్తువు తయారీలో మనమే ముందు, పంటలు పండించే కాడ
సిర్రాజిగా అందుకున్న చీకటి వాడల్లో సబ్బపు జెండలు కట్టి బహుజన దండోరెయ్యాలో. మోకులు కట్టి తానెక్కే గౌడన్నల బతుకుల్లో ముంగికి రాకెటు మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే.